చంద్రశేఖర్ రెడ్డి గారు, పి చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, గవర్నర్ గారి వ్యవస్థ మీద కానీ రాష్ట్రపతి వ్యవస్థలు రాష్ట్రపతి వ్యవస్థలపై ఈ దేశ ప్రజలకి అపారమైన గౌరవం ఉంది అధ్యక్ష. అయితే నిన్నటి రోజున గవర్నర్ గారి చేత అసెంబ్లీలో వాస్తవాలకు విరుద్ధమైనటువంటి అంశాలు, అబద్ధాలు చెప్పించడంలో ప్రజలు పరిపాలనా వ్యవస్థల మీద నమ్మకాన్ని దెబ్బతీసే పరిస్థితి ఉందన్నది నిన్నటి నిన్నటి ప్రసంగం ద్వారా ప్రజలందరికీ కూడా అర్థమైంది అధ్యక్ష. ప్రధానంగా నేను ఈ మాటలు ఎందుకన్నానంటే నేను మీకు కొన్ని వాస్తవాలు కూడా చెప్తాను అధ్యక్ష. ప్రధానంగా నేను ఇచ్చినటువంటి ఆ బుక్ లో కానీ గవర్నర్ గారి ప్రసంగంలో అరవై ఆరు లక్షల మంది, మొట్టమొదటిగా తల్లికి వందనం గురించి అయితే అరవై ఆరు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతా తల్లుల ఖాతాల్లో సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నామని చెప్పించారు అధ్యక్ష. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి అధ్యక్ష, ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో జమ చేస్తా ఉన్నామని చెప్పారు. మొదటి ఏడాది ఒక్క విద్యార్థికైనా ఒక్క రూపాయి కూడా జమ చేసిన పరిస్థితిలే. అదేవిధంగా పోయిన సంవత్సరం కనుక తీసుకుంటే వాళ్ళు చెప్పినటువంటి స్టేట్మెంట్ లో ప్రతి తల్లి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నామని చెప్పినారు. కనీసం ఒక్క తల్లి ఖాతాలోనైనా కూడా విద్యార్థికి పదిహేను వేల రూపాయలు జమ చేసినటువంటి పరిస్థితి ఉందా? మీరు పదిహేను వేల రూపాయలని స్పష్టంగా అక్కడ మెన్షన్ చేసింది అబద్ధం చెప్పినట్టు కాదా అధ్యక్ష? ఏం చెప్పినారు ఎన్నికలకు ముందు? మేము వాళ్ళు మెయింటెనెన్స్ కింద ఒక వెయ్యి రెండు వేలు పట్టుకుంటున్నారు, మేము పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఒక్క సంవత్సరం పూర్తిగా ఇవ్వకుండా ఒక్క సంవత్సరం వీరు ఇక్కడ రాసినట్టుగా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పింది మోసం కాదా, అబద్ధం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే రెండవ పాయింట్, అసలు ఏ విషయంతో వీళ్ళు తీసుకున్నారో కానీ ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత అంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరానికల్లా ఈ రాష్ట్ర పరిస్థితులు పూర్తిగా మారుస్తాం, సుమారుగా ఆర్థిక వ్యవస్థని మూడు వందల ఎనిమిది లక్షల కోట్లకు చేరుస్తామన్నారు. అంటే ఈ రోజు మనకు సుమారుగా పదిహేడు లక్షల కోట్లతో మాత్రమే మన ఆర్థిక వ్యవస్థ ఉంది. సో ఇప్పుడు రెండు సంవత్సరాలు గడిచిపోయింది. వీళ్ళు రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్లకు చేరుస్తామని, అలానే తలసరి ఆదాయాన్ని ఇప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా రెండు పాయింట్ తొమ్మిది లక్షల తలసరి ఆదాయం ఉంటే ఏకంగా యాభై ఐదు లక్షలకు పెంచుతామన్నారు. పోయినసారి చెప్పినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో యాభై ఎనిమిది లక్షలకు పెంచుతామన్నారు. ఒక మూడు లక్షలు తగ్గించి ఇప్పుడు మళ్ళా యాభై ఐదు లక్షలు మా టార్గెట్ అని చెప్పి చెప్పినారు అధ్యక్ష. ఇవి ఎవ్రీ ఇయర్ పదిహేను శాతం పెంచుకుంటా వీళ్ళు ఈ అంకెలు వేయడం కూడా జరిగింది. ఎక్కడైనా సాధ్యమవుతుంది అధ్యక్ష? ఎవ్రీ ఇయర్ పదిహేను శాతం పెంచుకుంటా జీడిపి కానీ తలసరి ఆదాయం కానీ రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రాష్ట్ర ఆర్థిక సంపదను కానీ అలానే తలసరి ఆదాయాన్ని యాభై ఐదు లక్షలకు తీసుకెళ్తామని కానీ ఇవన్నీ అబద్ధాలు కాదా అధ్యక్ష? మన మనసుకు మనకు తెలియట్లేదా? ఈ సంవత్సరం తీసుకుంటే మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి మనం ఎంత ఆర్థిక సంపదను పెంచుకుందాం? కేవలం పదిహేను పాయింట్ తొమ్మిది ఒక్క లక్షల కోట్ల నుంచి పదిహేడు పాయింట్ రెండు ఆరు రెండు ఆరు రెండు లక్షల కోట్లకు పెంచినామని వాళ్ళే చెప్పినారు. అంటే ఎంత? Ten point seven five percent ఆర్థిక వృద్ధి జరిగిందన్నారు. అంటే ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరంలోనే మనకు ten point seven five percent కనపడుతుంటే, అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై రెండు ఇరవై మూడులో కానీ ఇరవై మూడు ఇరవై నాలుగులో కానీ అక్కడ మాక్సిమం మనకు seventeen point six two percent దాకా మనకి ఫైనాన్షియల్ గ్రోత్ ఉండింది. ఈ రోజు పడిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా మనకి ట్వెల్వ్ పాయింట్ సంథింగ్ వస్తే ఇప్పుడు కేవలం ten point seven five percent మాత్రమే ఈ డెవలప్మెంట్ కనిపించింది. ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఎవ్రీ ఇయర్ మేము ఫిఫ్టీన్ పర్సెంట్ ఏ రోజైనా కూడా పద్నాలుగు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వం పాలనలో ఏ రోజైనా కూడా పదిహేను శాతానికి రీచ్ అయిందా? అదే వైఎస్ఆర్సీపీ మూడు సంవత్సరాల పరిపాలనలో కోవిడ్ టైం కానీ తీసేస్తే మిగిలిన త్రీ ఇయర్స్ లో కూడా ఆ డెవలప్మెంట్ ఎంత చూడండి, సుమారుగా ఫిఫ్టీన్ టు సెవెంటీన్ పర్సెంట్ దాకా కూడా మనం చేయగలిగినాం. ఇలాంటి పరిస్థితుల్లో every year fifteen percent growth తీసుకొని వచ్చి డెవలప్ చేస్తామని చెప్పడం అబద్ధాలు కాదు అధ్యక్ష. ఇటువంటి అబద్ధాలు చెప్పించడాన్ని ఎవరైనా కూడా నమ్మే పరిస్థితి ఉందా ఈరోజు? అలానే ఇంకొక విషయం కూడా పెద్దలు ఇందాక చెప్తా ఉన్నారు, ముప్పై మూడు వేల కోట్ల వ్యయంతో ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీని అమలు చేస్తా ఉన్నామని చెప్పారు అధ్యక్ష. ఇది అబద్ధం కాదు అధ్యక్ష. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల డీబీటీని అందించారు. వీళ్ళు మూడు లక్షల కోట్ల రూపాయలను అప్పులు చేసి మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ముప్పై మూడు వేల కోట్లను మాత్రం డీబీటీ ద్వారా అందించి మేము ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ అని చెప్పారు. రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లను ఆ రోజు అంటే సగటున యాభై ఐదు వేల కోట్లని డీబీటీ ద్వారా పేద ప్రజలకు అందించినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది అయితే ఈ ఓకే అన్ని కాదని చెప్పట్లా, ముప్పై మూడు వేల కోట్లు ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ అని చెప్పడం తప్పు కదా, అది అబద్ధం కదా, ప్రజల్ని మోసం చేస్తున్నట్టు కదా. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి అధ్యక్ష. అదేవిధంగా అదేవిధంగా అన్నదాత సుఖీభవ పేరుతో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది రైతులకి ఇరవై వేల రూపాయలని ప్రతి ఏడాది ఇస్తా ఉన్నామని చెప్పారు అధ్యక్ష. ఎక్కడైనా కూడా మొదటి సంవత్సరం ఏదైనా ఒక్క రూపాయి అయినా ఇచ్చారు రైతులకి? సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన దాంతో సహా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మొన్న చూస్తే ఇరవై వేల రూపాయలు అని చెప్పారు కదా, ఇరవై వేల రూపాయలు కంప్లీట్ గా ఇచ్చినటువంటి రైతు ఒక్కరిని చూపించమనండి అధ్యక్ష. ఈ రోజు దాకా కూడా ఈ రెండు సంవత్సరాలలో ఒక్క రైతుకైనా కూడా ఒక్క సంవత్సరమైనా కూడా ఇరవై వేల రూపాయలు పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఇంకా పెంచి యాభై మూడు లక్షల మంది రైతులకు అన్ని కూడా ఈ రైతు భరోసాని ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు అయితే, ఈ రోజు గవర్నర్ గారి దగ్గర మేము ప్రతి సంవత్సరం రైతుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చినామని చెప్పి చెప్పించినటువంటి మాట అబద్ధం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా రాష్ట్రంలో అదేవిధంగా అధ్యక్ష ఈ సమాజాన్ని పూర్తిగా మార్చినటువంటి పథకాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి ఫీజు రియంబర్స్మెంట్. ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ మార్పుని ఈ రోజు సమాజంలో ఆంధ్ర రాష్ట్రం ఈ పరిస్థితికి వచ్చిందంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం. ఫీజు రియంబర్స్మెంట్ పథకం గురించి ఈ గవర్నర్ గారి ప్రసంగంలో ఒక్క మాట కూడా చెప్పలేకుండా పోయారు అధ్యక్ష. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ప్రభుత్వంలో పెట్టినటువంటి నాలుగు వేల కోట్ల రూపాయల బకాయిల్ని వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ డే చెల్లించారు అధ్యక్ష. వారు వారు మాట్లాడేటప్పుడు ఇద్దరు సభ్యులు మాట్లాడేటప్పుడు మేము ఎవరు కూడా ఎవరు కూడా అబద్ధాలు చెప్పినా కూడా మేము ఎవరు మాట్లాడలే. నేను ఒక విషయం చెప్తా అధ్యక్ష, నేను చెప్పిన ప్రతి మాట కూడా గవర్నర్ గారి ప్రసంగం రిటర్న్ గా ఇచ్చినటువంటి బుక్ లో ఉన్న మాటలు తప్ప ఒక్కటి కూడా నేను డివియేట్ కాలే.
ప్లీజ్ ప్లీజ్
తర్వాత దయచేసి అధ్యక్ష ఒక మాట నేను అన్న ఒక్క నిమిషం, నేను రెండు పాయింట్స్ చెప్తున్నాను అధ్యక్ష.
కంటిన్యూ చేయండి.
ఒకటి, నిన్న గవర్నర్ గారిని దాంట్లో చూసిన తర్వాత నేను ఒక సచివాలయానికి ఫోన్ చేస్తాను, గ్రీవెన్సెస్ తీసుకున్నారు. ఒక సచివాలయంలో ఇరవై ఒక్క మంది గ్రీవెన్స్ ఇచ్చారు. దాంట్లో ఎలిజిబుల్ గ్రీవెన్స్ అయిన తర్వాత grievance status eligible and paid అని గ్రీవెన్స్ గ్రీవెన్స్ స్టేటస్ ఇచ్చారు. నేను లిస్ట్ మీకు పంపిస్తాను. కానీ వాళ్ళకి నేను ఫోన్ చేశాను, ఫోన్ నెంబర్ ఉంది, ఆధార్ నెంబర్ ఉంది, అడ్రస్ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి. వాళ్ళకి ఫోన్ చేస్తే డబ్బులు పడలేదన్నారు అధ్యక్ష. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి అధ్యక్ష? రెండోది, నేను ఇది ఇది ఎవిడెన్స్ పంపిస్తా, ఎలిజిబుల్ అంటే పెయిడ్ అని ఉంది గ్రీవెన్స్ లో. రెండోది, ప్రజాశక్తి పేపర్లో వచ్చినటువంటి న్యూస్ నేను పంపిస్తాను అధ్యక్ష.
Please please
ఆరు వేలు ఏడు వేలు వాళ్ళు డేటా అంకెలతో సహా చేస్తున్నారు అధ్యక్ష. నేను దీన్ని కూడా మీకు పంపిస్తా. నెక్స్ట్ ఇంకొక పాయింట్ అధ్యక్ష, అన్నదాత Annadata Sukhibhava ఇరవై వేల రూపాయలు ఎక్కడ ఇచ్చామన్నారు అధ్యక్ష.
please please.
మంత్రి గారు ఛాలెంజ్ అన్నారు అధ్యక్ష. ఓకే, మేము రెడీ. రైతులకు కనుక వాళ్ళు ఇరవై వేల రూపాయలు కనుక అందరికీ పే చేస్తున్నారంటే మేము క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధం. రెండు సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు ఇరవై వేల రూపాయలు ఎక్కడ పే చేస్తా ఉన్నారు. కనీసం ఒక్క సంవత్సరమైనా ఇరవై వేల రూపాయలు పూర్తిగా రైతులందరికీ కూడా పే చేస్తుంటే మేము తప్పకుండా కూడా ఆయన ఛాలెంజ్ మేము స్వీకరిస్తాం అధ్యక్ష. మేము ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నించలేదు. గవర్నర్ గారి ప్రసంగంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బుక్ చేసాం అధ్యక్ష. ఎన్ని నూట ఎనిమిది వాస్తవాలతో వేసాం. సరే, ఇవన్నీ తీసి పక్కన పెడదాం అధ్యక్ష. నేను కంటిన్యూషన్ లో వెళ్తున్నాను. నేను ఒక్క మాట అధ్యక్ష, ఫీజు రియంబర్స్మెంట్ గురించి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం గురించి దీంట్లో మెన్షన్ చేయలేకపోయారు అధ్యక్ష. ఎందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ప్రభుత్వం పెట్టినటువంటి నాలుగు వేల రెండు వందల కోట్లని సింగిల్ డే రెండు వేల ఇరవై ఏప్రిల్ నెలలో ఒకే రోజు ఇరవై ఎనిమిదో తేదీన రిలీజ్ చేశారు. ఈ రోజు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు టర్మ్స్ ఎలక్షన్ టైంలో ఉన్నటువంటి రెండు క్వార్టర్లని, ఎలక్షన్ టైంలో రెండు క్వార్టర్లని ఈ రోజు దాకా కూడా రిలీజ్ చేయలేదు అధ్యక్ష. రెండు సంవత్సరాలు అయింది, ఇరవై లక్షల మంది పిల్లలు బాధపడతా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా వసతి దీవెన కింద ఎంటీఎఫ్ అంతకుముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇచ్చేవాళ్ళు. జగనన్న వసతి దీవెన ఆ టైంలో కూడా ఇచ్చారు. ఈ టైంలో ఒక్క రూపాయి కూడా వసతి దీవెన కానీ లేదనుకుంటే ఎంటీఎఫ్ కింద కానీ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించట్లా. ఆరోగ్యశ్రీ గురించి ఈ రోజు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ప్రతి హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ మేము స్వీకరించమని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అధ్యక్ష, వీరు చెప్పినటువంటి పెద్ద పథకం నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి గురించి పుస్తకంలో కనీసం ఒక్క మాట కూడా ప్రస్తావించలేకపోయినారు అధ్యక్ష. సుమారుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు వీరు ఇచ్చేటువంటి నిరుద్యోగ భృతి ద్వారా ఏదో బతుకుదామని ఆలోచన ఉంటే దాని గురించి దీనిలో ప్రస్తావన చేయలేకపోయినారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి గురించి చెప్పలేకపోయినారు. దీనికి ప్యారలల్ గా పీ ఫోర్ పథకం తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది చాలా హాస్యాస్పదం అధ్యక్ష. పీ ఫోర్ పథకంలో ఏం చెప్పారు అధ్యక్ష? అన్న ఒక్క నిమిషం. పీ ఫోర్ పథకంలో మీరు ఏం చెప్పారు? పది పాయింట్ మూడు పది పాయింట్ మూడు లక్షల మంది బంగారు కుటుంబాలను గుర్తించాము, లక్ష మంది ఉన్నత వర్గాల వాళ్ళు వాళ్ళందరినీ కూడా ప్రొటెక్ట్ చేస్తారని చెప్పారు అధ్యక్ష. నేను చెప్తా ఉన్నాను, మీ పుస్తకంలోనే ఉంది, కోటి నలభై మూడు లక్షల కుటుంబాలు బిలో పావర్టీ లైన్ లో ఉన్నాయన్నారు. మరి పది పాయింట్ మూడు లక్షల మందిని మేము గుర్తించామంటున్నారు. ఎంత తేడా ఉంది? కోటి నలభై మూడు లక్షలు ఎక్కడ, పది పాయింట్ మూడు లక్షలు ఎక్కడ? సరే పోనీ అధ్యక్ష, ఆ పేదవాళ్ళని ఏ ప్రాతిపదిక మీద గుర్తించారు? వారికి ఏ విధమైనటువంటి సహాయం చేయాలా? నేను నిన్న ఒక అతన్ని అడిగాను అధ్యక్ష, వాళ్ళకు ఫోన్ చేసి మీరు పది మందిని అడాప్ట్ చేసుకోండి, మీరు వాళ్ళకి సహాయం చేయండి అని అడిగారంట. తర్వాత ఈయన మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి అడిగారంట, నేను ఏ విధంగా చేయాలంటే నాకు తెలిస్తే కదా చెప్పడానికి అన్నాడట అధికారి. అంటే కనీసం మేడం కనీసం కనీసం పీ ఫోర్ ద్వారా P four ద్వారా ఏం చేయాలన్నది స్పష్టం లేదు అధ్యక్ష.
Please please
వాళ్ళు ఏమన్నా వాళ్ళు వెళ్ళి అడుగుతారంట, వాళ్ళు చేయాలంట.
please please.
ఇది ఎక్కడ అధ్యక్ష? పీ ఫోర్ పథకం ఏంటి అధ్యక్ష? ఎవరో పేదవాళ్ళని ఎవరో అడాప్ట్ చేసుకునేది ఏంటి? వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తే అది భిక్షగాళ్ళ అధ్యక్ష వాళ్ళు ఏమన్నా. సో మీరు పీ ఫోర్ తర్వాత ఉద్యోగస్తుల గురించి అధ్యక్ష, ఉద్యోగస్తులు ఎన్నో ఆశలతో వీళ్ళకు వీళ్ళకు ఓట్లేస్తే ఈ రోజు పిఆర్సీ పరిస్థితి లేదు, డిఏల పరిస్థితి లేదు, ఐఆర్ పరిస్థితి లేదు, బకాయిల పరిస్థితి లేదు.
అమ్మా కూర్చో. శ్రీకాంత్ గారు కూర్చోండి.
ఉద్యోగుల గురించి ఆ రోజు ఎంత ఆశతో వీళ్ళు ఓట్లు వేయించుకున్నారో, ఎన్ని మాటలు చెప్పారో, మీ బకాయిలన్నీ చెల్లిస్తాం, మీకు ముప్పై శాతం పిఆర్సీ ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఓట్లేసిన తర్వాత ఈ రోజు ఉద్యోగస్తులు పట్టించుకునే పాపాన్ని పోవట్లేదు అధ్యక్ష. అదేవిధంగా గ్రామ
అమ్మా కూర్చో, అమ్మా కూర్చో.
తర్వాత అధ్యక్ష గ్రామ వార్డు సచివాలయాల గురించి చెప్పారు అధ్యక్ష. మేము దాని పేరుని స్వర్ణ వార్డు, స్వర్ణ గ్రామం అని మార్చాము, దీనివల్ల ప్రజల సేవలు ఇంటి వద్దకే వెళ్ళిపోతా ఉన్నాయని రాశారు అధ్యక్ష. ఒక్కసారి ఆలోచించాలి అధ్యక్ష, ఈ సచివాలయ వ్యవస్థను ఎవరు తీసుకొని వచ్చినారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు. పేరు మార్చి దాన్ని సేవలు ఇంటి వద్దకే మేము అందిస్తున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణ అని రాశారు. అంటే దాన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు అధ్యక్ష. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విజనరీ ఉన్నటువంటి వ్యక్తో. ఇంకొక విషయం అధ్యక్ష, రెండు పాయింట్లే అధ్యక్ష. జిల్లాలని ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదికి పెంచాము, తద్వారా పరిపాలన వేగవంతమైంది, ప్రజల సమస్యలు తగ్గాయన్నారు అధ్యక్ష. ఒక్కసారి ఆలోచించాలా, ఇరవై ఎనిమిది జిల్లాలు ఈ రోజు ఉంటే దాంట్లో ఏకంగా ఐదు సంవత్సరాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలోనే పదమూడు జిల్లాలను తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. మీరు రెండు జిల్లాలను తీసుకుని వచ్చి మేము పరిపాలనని వేగవంతం చేస్తామని చెప్తే ఒక విజనరీ ఉన్నటువంటి లీడర్ ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని మీరే ఒప్పుకున్నట్లయింది అధ్యక్ష. ఇకపోతే పౌరుల్లో ఉన్న భయాన్ని, ఆస్తి అభద్రతను తొలగించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని చెప్పారు అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని భయాన్ని పెట్టింది ఎవరు అధ్యక్ష? వీళ్ళు భయపెట్టారు అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు తప్ప దాంట్లో ఉన్నటువంటి యాక్ట్ రద్దు చేసే పరిస్థితి వీళ్ళకు ఉండదు అధ్యక్ష. ఎందుకంటే అది ఒక మంచి స్కీమ్, దాని ద్వారా ఈరోజు నూట ఇరవై సంవత్సరాల చరిత్రను తిరగరాసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో పేరు మార్చి పేరు మార్చారే తప్ప దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ అని తప్పుపట్టలేనటువంటి పరిస్థితి.
Please please please
దాని గురించి భయాన్ని పెట్టిందే మీరని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
please Chandrasekhar Reddy, please close క్లోజ్ చేయి, క్లోజ్.
అధ్యక్ష చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకా పోతే రెండోది అధ్యక్ష, నాడు నేడు ద్వారా ఒక అద్భుతమైనటువంటి రీఫార్మ్స్ అధ్యక్ష. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ని ఎంత చక్కగా ఎస్టాబ్లిష్ చేసినామో నలభై నాలుగు వేల స్కూల్స్ ని ఈ రోజు దాంట్లో మూడో అయిపోయింది అధ్యక్ష. ఒకే ఒక్క నిమిషం అధ్యక్ష. లాస్ట్ లాస్ట్ ఫేజ్ లో ఉన్నటువంటి స్కూల్స్ ని లాస్ట్ ఫేజ్ లో ఉన్నటువంటి స్కూల్స్ ని అర్ధాంతరంగా ఆపేసి దాంట్లో కనీసం ఒక్క ఇటుక కూడా పెట్టినటువంటి పరిస్థితి రోజు లేదు అధ్యక్ష.
Please, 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 okay, please,
నాడు నేడుని అదేవిధంగా టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష. ఎప్పుడెప్పుడు పాపాలను Jaganmohan Reddy గారు అన్ని కూడా క్రియేట్ చేసినటువంటి ఘనత ఉంది సార్.
please. అయింది, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
మెడికల్ కాలేజ్ ఇలా అనేకమైనటువంటి అబద్ధాలతో ఈ ఈ గవర్నర్ గారి ప్రసంగాన్ని పెట్టించినారు కాబట్టి తప్పకుండా కూడా ప్రభుత్వం ఒక్కసారి పరిశీలించాలా, ఇలాంటి అబద్ధాలు కాకుండా వాస్తవాల్ని మనం ప్రజలకు చెప్పాలా.
ప్లీజ్.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.